ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
వీడియో.
అందులో భాగంగా భారతదేశంలో కూడా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సమక్షంలో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈరోజు మన రాష్ట్రంలో విశాఖపట్నంలో ఇప్పటికే యోగా దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యోగా దినోత్సవం యొక్క ప్రాముఖ్యత పురాతనం నుండి కూడా యోగా అనేది మన పూర్వీకులు ఋషులు మునులు వంటి వారు కూడా యోగా చేసి వాళ్ళ తాలూకు ఆరోగ్యాన్ని మెరుగుపరిచింది. ఇది భారతీయ సంస్కృతికి ఒక మెట్టు అని చెప్పొచ్చు. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో గత పది సంవత్సరాల నుంచి యోగాని ఎక్కువగా క్రియాశీలకం చేయాలన్న ఉద్దేశంతో మన దేశ ప్రభుత్వం అనేది ముందుకు వచ్చింది. దీనివలన విద్యార్థులు క్రమశిక్షణ పెరుగుతుంది, ఉదయం తొందరగా మేలుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆరోగ్యం పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది, ఏకాగ్రత పెరుగుతుంది. దీనివల్ల భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా పూర్తి స్థాయి ఆరోగ్యంతో ఎక్కువ కాలం నివసించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో యోగాని ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రాచుర్యంలోకి తేవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కూడా మన పాఠశాలలో యోగా నిర్వహిస్తున్నాం. ఇది ఏడు నుంచి ఎనిమిది వరకు మనం నిర్వహించుకుంటున్నాం. కాబట్టి మన ఢిల్లీ మేడం గారు అలాగే ఈ పాఠశాలకు ఇచ్చేసినటువంటి ఈ అతిథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం మరియు అభినందనలు. అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన పాఠశాలలో యోగా మన మేడం గారు వన్ బై వన్ మీకు యోగాసనాలు చెప్తూ ఉంటారు. అందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి అతిథులు కూడా యోగాలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మన ఉపాధ్యాయులు పాల్గొంటారు, విద్యార్థులు పాల్గొంటారు, వచ్చినటువంటి అతిథులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామని కోరుకుంటున్నాను. మేడం గారు, డాక్టర్ ఫిజియోథెరపీ అని ఒక డాక్టర్ దగ్గర పంపించి రోజు కూడా వారి చేత పావించడము, ఆయిల్ చేసి లేదంటే కాలు అవన్నీ నొక్కించడం ఇవన్నీ చేస్తారు ఒక డాక్టర్. అలా దానికి బదులుగా మనం సెల్ఫ్ ఫిజియోథెరపీ ప్రతిరోజు కూడా మనం చేసుకుంటే అలాంటి సమస్యలు ఏవి రాకుండా మన ఆరోగ్యం సక్రమంగా ఉంటుంది. రక్త ప్రసరణ వ్యవస్థ అనేది సక్రమంగా జరగాలి. ప్రతి మానవుడికి, ప్రతి జీవికి రక్త ప్రసరణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తేనే మనకి రోగాలు అనేవి ఉండవు. రక్త ప్రసరణ వ్యవస్థ ఎప్పుడైతే పనిచేయడం తగ్గుతుందో రోగాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లమ్స్ అని, లేదంటే శ్వాస వ్యవస్థ సంబంధించిన సమస్యలని, జీర్ణ వ్యవస్థ సంబంధించినవి, విసర్జక వ్యవస్థ సంబంధించినవి, ఇవన్నీ పూర్తిగా మనకి దూరం అవ్వాలంటే తప్పనిసరిగా యోగా అనేది ప్రతిరోజు మనం చేయవలసిన అవసరం ఉంది. అలవాటైతే చాలా సులభం. తక్కువ సమయంలో పావు గంటలో మనం పూర్తి చేసుకోవచ్చు మన ఇంటి దగ్గర. కాబట్టి అవకాశం ఉన్న మేరకు ఇది ఈరోజు మన దేశంలో ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల ప్రజలకు కూడా మన దేశం అలవాటు చేయడానికి సిద్ధమైంది. దీనివల్ల రకరకాల రోగాలు, సమస్యలు, ఏకాగ్రత పెరుగుతుంది, మానసిక సమస్యలు దూరం అవుతాయి. ఇలాంటివి అలాగే ఏవైనా చెడు వ్యసనాలకు కానీ మనం బానిస అయితే వాటి నుంచి దూరం అవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని భాగస్వామ్యంగా చేయడానికని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టాయి. కాబట్టి మనం కూడా ప్రతిరోజు యోగాన్ని చేసి తీర్చిదిద్దుకుంటామని తెలియజేస్తూ ఈ పాఠశాలకు ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.